హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు పాల తాలికలు ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా మనం దేంతో చేసుకుంటున్నామో దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసి మరిగించుకోవాలి. అంటే పాలు ఇరిగిపోకుండా ఉంటాయని, అంతకుముందు మనం ఏమేమి వాడి ఉంటాము అని. అదిగోండి, అది పెట్టి పాలు నీళ్లు పోసి మరిగించి ఆ నీళ్లు పారబోసి కడిగేసాను. ఇప్పుడు దాంట్లో కొంచెం ఒక అరసాళ్ళు నీళ్లు పోసాను. ఇదిగో లీటర్ పాలు పోసుకుంటున్నాను. ఈ పాలు చిక్కటి పాలు, పచ్చిపాలే. ఈ పాలు పోసేసి కొంచెం ఇది సోడా ఉప్పు, బేకింగ్ సోడా అంటాం కదా, బేకింగ్ పౌడర్ కాదు, బేకింగ్ సోడా, సోడా ఉప్పు. ఇది ఒక చిటికెడు వేసుకుంటే పాలు ఇరగకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది బెల్లాన్ని పిండి కలుపుకోవటానికి నీళ్లు పెట్టుకున్నాము, ఆ నీళ్లు మరిగించుకోవాలి. ఒక గ్లాసున్నర, ఈ గ్లాస్తో గ్లాసున్నర పిండి వేసాను నేను. ఇదిగోండి, ఇందాక బెల్లం కొట్టి పొయ్యి మీద పెట్టాను, ఇది కరిగింది. ఇది ఒక మూడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను. అది ఇప్పుడు ఈ పిండిలో మనం కొంచెం బెల్లము ఉప్పు వేసుకోవాలి. ఇదేమో మెంతులు మెంతులు పచ్చి మెంతులే నూరి అది తీసుకున్నాను అనమాట. రోట్లో వేసి నీళ్ళు వేసి నూరితే మెత్తగా వస్తుంది. ఇదేంటంటే పిండి జిగురు రావటం కోసం, అది చేదు గీదు ఏమీ రాదు, కొంచెం వేసుకుంటే బాగా జిగురు వస్తుంది. ఈ ఉప్పు బెల్లము ఆ మెంతులది వేసుకొని ఆ పిండి కలుపుకొని దాంట్లో మరిగించిన వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి పిండి. అది గంటితో అలా కలుపుకొని ఆరిన తర్వాత చేతితో కలుపుకోవాలి. మనం చూసుకొని దానికి సరిపోయినంత, మనం చక్రాలు పిండికి ఎలా కలుపుకుంటాము అలా చక్రాల గిద్దల్లో పెట్టుకోవటానికి వీలుగా. ఇదిగోండి చక్రాల గిద్దలు. పాల తాలికలకి పిండి బియ్య పిండి దీంట్లో పెట్టి ఆ పాలు మరిగిన తర్వాత దాంట్లో నొక్కుతాము. ఇదిగోండి పిండి చక్కగా కలిసింది. ఇప్పుడు దీన్ని చక్రాల గిద్దల్లో పెట్టుకుంటాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇదిగోండి, అందుట్లో ఆ గిద్దల్లో పిండి పెట్టేసుకొని దాన్ని అలా ఫిక్స్ చేసేసుకొని పాలు మరిగి తర్వాత ఇది పాల తాలికలు దాంట్లో నొక్కోవాలన్నమాట. పాలు మరిగాక అది ఒకసారి మనం కొంచెం చిక్కటి పాలు పోసాం కదా, అడుగంటుతుంది. ఒకసారి అలా కలుపుకొని పాలు పొంగు వస్తున్నాయి చూడండి. పొంగు వచ్చేటప్పుడు ఈ పిండి దాంట్లోకి తిప్పుకోవాలి, నొక్కాలన్నమాట. చూడండి, మెంతులు వేయటం వల్ల జిగురు వచ్చింది, ఎక్కడా ఊడకుండా. అలా ఎండుపిండే ఇది, పచ్చిపిండితో అయితే కొంచెం తాలికలు గట్టిగా ఉంటాయి. ఈ కొంచెం ముక్కలైనా కానీ టేస్ట్ అది బాగుంటుంది. ఎండుపిండితోనే చేస్తాను నేను. అదిగోండి, అందుట్లో పిండి అయ్యే వరకు చక్కగా పడినాయి. దాన్ని అలా కదిలించకుండా మళ్ళీ పాలు ఉడుకుబట్టి తెరిలేటప్పుడే మనం దాన్ని కలుపుకోవాలి. ముందు గంటి పెట్టి కలిపితే అవి ముక్కలు ముక్కలు అయిపోతాయి. చూడండి, మళ్ళీ అది పాలు మరుగుతుంది. మరిగేటప్పుడు ఒక్కసారి మనం గంట పెట్టి ఊరికే అలా తిప్పేసి మళ్ళీ రెండోసారిది ఒత్తుకోవాలి. అది అదిగోండి, అలా పాలు పొంగు వచ్చేటప్పుడు ఎక్కితే మనం ఇది నొక్కుతుంటే ఆ పొంగు ఆరిపోతుంది. అలా చేసుకొని కదిలీకుండా మళ్ళీ ఉడికే వరకు మనం కదిలించకూడదు. అది మళ్ళీ ఉడుకుబట్టి తెరిలేటప్పుడు మనం ఒకసారి లైట్గా అట్ట తిప్పుకోవాలి. ఒక గ్లాసున్నర పిండి లీటరు లీటర్న్నర అనుకోండి, నీళ్లు పాలు కలిపి సరిపోతాయి. అలా అలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక నాలుగు గంటల ముందే నానబెట్టాను ఈ సగ్గుబియ్యము. ఈ సగ్గుబియ్యం దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ముందే నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం దాంట్లో వేసి అలా దాన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు సన్న మంట మీద ఉడకనివ్వాలి. అప్పుడు సగ్గుబియ్యం ఉడుకుతాయి, మనం నొక్కిన ఆ తాలికలు కూడా ఉడుకుతాయి అన్నమాట. అలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికితే అదిగోండి చక్కగా ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం నానినాయి కదా, ఉడికిపోయినాయి. అది పాల తాలికలు కూడా ఉడికినాయి. అది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఒక అరసాలు పంచదార వేసుకుందాము. అంతా బెల్లమైనా వేసుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. బెల్లము పంచదార కలిపి అర కేజీ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీపి తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోండి, ఎందుకంటే పంచదార వేస్తే కొంచెం చల్లబడుతుంది. వేడి వేడి దాని మీద బెల్లం పోస్తే మళ్ళీ ఇరిగినట్టు అయిపోతాయి. యాలకుల పొడి వేసుకోండి, మంచి వాసన వస్తుంది, టేస్ట్కి బాగుంటుంది. యాలకుల పొడి వేసుకొని దాన్ని అలా కలుపుకొని బెల్లం ముందే కరగబెట్టి ఉంచుకున్నాం కదా, అది నలకలు అది లేకుండా వడపోసేసుకోవాలి దీంట్లోకి. ఇందాకే కరగబెట్టి ఉంచాంగా, కొంచెం ఆరింది. ఈ పంచదార వేయటం వల్ల ఇది కూడా కొంచెం చల్లబడుతుంది. అందుకని ఇక ఇప్పుడు దీంట్లో బెల్లం పోసేసి కలిపేసుకోవాలి. పాల తాలికలు రెడీ అయిపోయినాయి. దీంట్లో కొంచెం నెయ్యి ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇదిగోండి రెడీ అయిపోయింది డ్రై ఫ్రూట్స్తో ఇది. Thank you.